నక్సల్బరీ ఉద్యమం చరమాంక దశలో. రక్తం చిందించడం చట్టవిరుద్ధం, ఎప్పటికైనా నశించక తప్పదు. నిజం తెలుసుకున్న నక్సల్బరీ. కొన్ని దశాబ్దాల పాటు తెలుగు రాష్ట్రాలలో మరియు మరికొన్ని రాష్ట్రాలను గడగడలాడించిన నక్సల్ నక్సల్బరీ ఉద్యమాన్ని కొండపల్లి సీతారామయ్య, చారు మజుందార్, సత్యమూర్తి లాంటి చేపట్టిన ఈ ఉద్యమం తీవ్రంగా దారి తప్పింది. పోలీసు అధికారులను, రాజకీయ నాయకులను మట్టు పెడుతూ సమాంతర ప్రభుత్వాన్ని నడపాలని చూచిన ఈ నక్సల్బరీ ఉద్యమం చివరి అంకాన్ని సిద్ధం చేసిన ఇండియన్ పోలీస్. ఇటీవల విజయవాడలో సినిమా పక్కీలో వలపన్ని మూకుమ్మడిగా ముప్పై మందికి పైగా నక్సలైట్లను అదుపులోకి తీసుకున్నారు. నక్సల్ కరడుగట్టిన నాయకుడు హిడ్మా, అతని భార్య ఎన్కౌంటర్లో మరణించారు. ఇలా అన్ని రాష్ట్రాల్లో దీర్ఘకాలిక కూబింగ్, సర్చింగ్ స్టార్ట్ చేసేశారు ఇండియన్ పోలీస్. ఈ ఆపరేషన్ వంద శాతం పూర్తి చేసి ముగించాలనే ధ్యేయంతో ముందుకు నడుస్తున్న ఇండియన్ పోలీస్. ఈ విషయం పసిగట్టిన ఉద్యమకారులు లొంగుబాటు దిశగా కొంతమంది ఉద్యమకారులు ప్రయత్నాలు మొదలుపెట్టారు. కొంతమంది లొంగిపోతున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. ఒక ముఖ్య విన్నపం, చిన్న పిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి.